ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, వివాహమే చాలా సంవత్సరాలైంది, ఇంకా సంతానం కలగలేదు అని బాధపడేటువంటి వారు కావచ్చు. సంతానం కలిగారు కానీ కొద్దిమంది విషయంలో చిన్న పిల్లలు కాస్త డెవలప్మెంట్ అనేది ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో అయితే డెవలప్మెంట్ లేకుండా బాధపడుతూ ఉన్నటువంటి వాళ్ళని చాలామందిని గమనించడం జరిగింది. చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. లేదా అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. పుట్టినటువంటి పిల్లలు ఎప్పుడు ఏదో ఒక సిక్ అవటం, అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ విషయంగా కావచ్చు. మరి తప్పనిసరిగా తల్లిదండ్రులు చేయవలసింది ఆ రోజున మాత్రము, ఆ రోజున అనంటే చైత్ర శుద్ధ షష్ఠీ తిథి. ఆ తిథి చైత్ర మాసంలో అంటే వసంత నవరాత్రుల్లో వచ్చేటువంటి షష్ఠీ తిథి. ఆ రోజున స్కందుడు అనంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ విధంగా ఆరాధిస్తే మంచిది. ఆ రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దవనము అని చెప్పేసి ఉంటుంది. దవనంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించటం, పాలతో అభిషేకము అనేది చేయటము, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి మంత్రాన్ని ఆ రోజున జపించటము, పూజా ప్రాసెస్ అనేటువంటిది చేయటము. చక్కగా 9 ఎర్రని ఒత్తులు వేసి, అంటే కొద్దిగా కుంకుమ చేతిలో వేసుకొని అందులో నూనె వేసి కలిపి 9 ఒత్తులు, ఒక్కొక్క ఒత్తిని ఇలా అంటే ఎరుపు అయితే అలాంటి ఒత్తులు 9 ఒత్తులు తీసుకొని దీపారాధన ఆ రోజు చేయండి. చక్కగా దీపారాధన చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో దీపారాధన చేయండి నాన్న. ఆ రోజు మంచిగా దీపారాధన అనేది చేసి నువ్వుల నూనె వేయండి. నువ్వుల నూనె వేసి దీపారాధన చేసి చక్కగా పసుపు కుంకుమ దీపానికి పెట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఏదైనా సుబ్రహ్మణ్య అష్టకం చదవటం కావచ్చు, లేదా ఏదైనా ఒక శ్లోకం నోటికి వస్తే అది చదవటం కావచ్చు, లేదా ఓం శరవణ భవ, ఓం శరవణ భవ అనే ఆ మంత్రం కావచ్చు, లేదా సేనాపతి మహాబాహో షణ్ముఖేశ్వర నందన మయూర వాహన స్వామిన్ శక్తిద్వయ సమన్విత కరుణాకర భక్తేష్ట వరదాది సుతా సుతా, ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క శ్లోకం ఉంటుంది. అదైనా చక్కగా చదవండి నాన్న. ఎర్రని ఒత్తులు వేసి 9 ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి. దవనము అని ఉంటుంది. ఆ దవనముతోటి, దవనము నాకు కూడా గుర్తే, మా చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేది. చామంతి ఆకుల్లాగా చామంతి పువ్వుల మొక్క ఉంటుంది కదా, ఆ మొక్క ఆకులు ఎలా ఉంటాయో దవనం ఆకులు కూడా కొంచెం ఇంచుమించుగా అలాగే అనిపిస్తాయి. దవనం ఆకు ఆ దవనంతో స్కందుణ్ణి పూజించటము ఆ రోజు విశిష్టత. అలా చేయటం వలన పసిపిల్లలకి, చిన్నపిల్లలకి బాలారిష్ట దోషాలున్నా తొలగిపోతాయి, ఎటువంటి గ్రహ బాధలున్నా తొలగిపోతాయి, గ్రహ దోషాలున్నా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు నాన్న. చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పాలతో అభిషేకం చేయండి ఆ రోజు తప్పనిసరిగా. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా పాలతో అభిషేకము అనేది మీకుగా మీరే చేయండి. చేసి దీపారాధన అనేది చేయండి. తప్పకుండా పిల్లలకు ఉన్నటువంటి అన్ని దోషాలు తొలగిపోతాయి నాన్న. చిన్న పిల్లలకి అనంటే చిన్నపిల్లలు పసిపిల్లలకి చేస్తారు. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు వెళ్ళి తప్పనిసరిగా ఆచరించండి. వారి సంతానం కొంత పెద్దవాళ్ళు అయ్యి ఉండి కూడా ఇప్పుడు ఎంఎస్ చేయడానికి స్టేట్స్ వెళతారు పిల్లలు, లేదా వివాహ ప్రయత్నాలు చేస్తుంటారు తల్లిదండ్రులు. ఆ రోజు మీరు తల్లిదండ్రులు చేస్తే మీ సంతానం బాగుంటుంది. పిల్లలు మీన్స్ బాలారిష్ట దోషాలు అంటే చిన్నపిల్లలది అది సెక్షన్ వేరు. పెద్దవాళ్ళకు కూడా అనంటే ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు, విదేశాల్లో ఉన్నవాళ్ళు కావచ్చు, వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, మీ సంతానం మీ కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా వివాహం అయ్యుండి ఇంకా సంతానం కలగలేదంటే మరి వాళ్ళకి చేయటం కుదరట్లేదమ్మా అంటే తల్లిదండ్రులు చేయొచ్చు నాన్న. ఈ ఒక్కరోజు మాత్రం ప్రతి ఒక్కరు చేయడానికి ప్రయత్నం చేయండి. అత్యద్భుతాలు నాన్న, మీ ప్రాక్టికల్గా చూస్తారు. కొన్ని డేస్కి ఆ విశిష్టత అనేది ఉంటుందమ్మా. కష్టాలన్నీ కూడా తీరిపోయేటువంటి నవరాత్రులు ఈ నవరాత్రులు, వసంత నవరాత్రుల విశిష్టత అని అంటేనే కష్టాలన్నీ తొలగిపోతాయి. మళ్ళీ చక్కగా ప్రశాంతంగా సుఖవంతమైన జీవితము అనేటువంటిది కూడా వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఆకులన్నీ రాలిపోయి మళ్ళీ చిగురిస్తూ ఉంటుంది. ఈ వసంతకాలము అని అంటే చక్కగా చిగురిస్తూ ఉంటాయి. అలాగే మనకి ప్రశాంతంగా సుఖవంతమైన జీవితం కూడా అలాగే వస్తుంది. ఆకులు ఎలా అయితే రాలిపోయినాయో అలా మన కష్టాలన్నీ కూడా తీరిపోతాయి నాన్న. కష్టాలన్నీ తీరిపోయి చక్కగా ఇప్పుడిప్పుడిప్పుడు చిగురిస్తూ ఉంటాయి చెట్లన్నీ కూడా. అలాగే మనకు కూడా సుఖవంతమైన జీవితం అనేది కూడా సంప్రాప్తిస్తుందమ్మా. కానీ చక్కగా మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు చేస్తే తప్పకుండా అన్ని గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.